శుభం భూయాత్. ఈ వారం రాశి ఫలాలు. మేషరాశి. మంచి కాలం నడుస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలు మేలు జరుగుతుంది. అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. వృషభ రాశి. అన్ని విధాలుగా కలిసొచ్చే సమయం. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. వ్యాపారం లాభదాయకం. ఆస్తులు వృద్ధి చెందుతాయి. భూ గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించండి. మిథున రాశి. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. మానసిక స్థిరత్వం అవసరం. ముఖ్య నిర్ణయాల విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. ఇష్టదైవాన్ని పూజించండి. కర్కాటక రాశి. అత్యంత శుభప్రదమైన సమయం. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఆగిపోయిన పనులు ప్రారంభం అవుతాయి. పెద్దలతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ఒక వార్త ఉల్లాసాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవిని కొలవండి. సింహరాశి. శుక్రుడి అనుగ్రహం వల్ల ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మొహమాటానికి వెళ్ళి ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. గ్రహదోషం అధికంగా ఉండటం వల్ల ఆచితూచి అడుగేయాలి. వ్యక్తిగత విషయాలు ఇతరులతో చర్చించకండి. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. కన్యారాశి. ధైర్యంగా కొత్త పనులు ఆరంభించండి. ముఖ్య నిర్ణయాలు అప్రమత్తత అవసరం. కొందరు ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. తెలివిగా తిప్పికొట్టండి. ఓ ఆపద నుంచి బయటపడతారు. నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. తులారాశి. వ్యాపార యోగం అత్యుత్తమం. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. విజ్ఞానాన్ని పెంచుకుంటారు. పట్టుదలతో పోటీ ప్రపంచంలో నిలదొక్కుంటారు. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగ నిర్వహణలో జాగ్రత్తలు అవసరం. శివారాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. అదృష్టకాలం కొనసాగుతుంది. పనులు శీఘ్రంగా పూర్తవుతాయి. వ్యాపార లావాదేవీలు లాభాలను గడిస్తారు. సాహసోపేత నిర్ణయాలు కలిగిస్తాయి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. ధనయోగం ఉంది. దాన ధర్మాలు చేస్తారు. శుభవార్తలు వింటారు. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. ధనుస్సు రాశి. వ్యాపార యోగం అనుకూలం. పరిస్థితులకు తగినట్టు వ్యవహరించండి. గతంలోని పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. గృహ లాభం సూచితం. కొత్త నిర్మాణాలు ప్రారంభిస్తారు. మీ వల్ల కుటుంబానికి మేలు జరుగుతుంది. దైవబలం కాపాడుతుంది. ఇష్టదైవాన్ని అర్చించండి. మకర రాశి. భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. కార్యసిద్ధి గోచరిస్తోంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు పెరిగే అవకాశము ఉంది. ఉద్యోగులు ఉన్నతిని సాధిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. కుంభరాశి. విజయావకాశాలు ఉన్నాయి. శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. సంపాదన మార్గాలు విస్తరిస్తాయి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. అవసరాలకు డబ్బు అందుతుంది. జన్మరాశిలో శుక్రగ్రహం ఫలితం మేలు చేస్తుంది. శ్రమకు తగిన ప్రయోజనాలు ఉన్నాయి. చిన్నపాటి అవరోధాలున్నా చెడును ఊహించుకోవద్దు. నవగ్రహ స్తోత్రాలు పఠించండి.